ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ ఒక మాఫియా గ్యాంగ్, జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లో మాఫియా గ్యాంగ్ ఇదంతా కూడా లిక్కర్ స్కామ్ చేసింది. కొన్ని వేల కోట్ల రూపాయలు చేతులు మారినాయి. 50 రూపాయలు బాటిల్ 250కి అమ్మటం, 100 రూపాయలు 500కి అమ్మటం, అది కూడా చీప్ క్వాలిటీ అమ్మటం, బ్రాండెడ్ ఏవైతే కంపెనీస్ ఉన్నాయో ఆ కంపెనీస్ దగ్గర లిక్కర్ తీసుకోకుండా వీళ్ళు బినామీలు కంపెనీలు పెట్టుకుని ఆ బినామీల్లో ఇవన్నీ కూడా చీప్ లిక్కర్ తయారు చేసి ప్రజల యొక్క ప్రాణాలని కొన్ని వేల మంది హత్యలు చేసుకోవటానికి, ఆత్మహత్యలకి ఆ లిక్కరే కారణం అనే విషయం మనందరికీ తెలుసు. వీటన్నిటి మీద కూడా విచారణ చేయాలి. దాంట్లో విజయసాయి రెడ్డి చెప్పినట్టుగా చొక్కాలు సగమే విప్పారు, పూర్తిగా విప్పాలని చెప్పినట్టుగా విజయసాయి రెడ్డి ఉన్నా, దాంట్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నా, రాజు కసిరెడ్డి ఉన్నా, మిథున్ రెడ్డి ఉన్నా, ఎవరున్నా కూడా వాళ్ళు ఎమ్మెల్యేలు అవ్వచ్చు, ఎంపీలు అవ్వచ్చు, మంత్రులు అవ్వచ్చు, ఎవరున్నా కూడా ఎవరైతే ప్రజలను మోసం చేసి ఈ లిక్కర్ ద్వారా కొన్ని వేల కోట్లు ప్రభుత్వానికి రావాల్సినటువంటి వేల కోట్లు దోపిడీ చేశారు అక్రమంగా, అక్కడ కూడా ఇవి లేకుండా డిజిటల్ పేమెంట్లు లేకుండా క్యాష్ పేమెంట్స్ చేసి మొత్తం హోల్సేల్ లూటీ చేశారు. భారతదేశంలో ఎక్కడా కూడా పోలీస్ డిపార్ట్మెంటు లిక్కర్ నమ్మేటువంటి సందర్భాలు మనం చూడలేదు. సహజంగా ప్రైవేట్ వ్యక్తులు అమ్ముతూ ఉంటారు లిక్కరు, కానీ ప్రభుత్వమే లిక్కర్ని నిర్వహించి మేము మద్యపాన నిషేధం చేస్తామని చెప్పేసి లిక్కర్ అమ్మకాలు చేయటం అనేది అత్యంత ఘోరము. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఈ కుట్రలకి కుతంత్రాలకి వెంటనే చర్యలు తీసుకోవాలి. ఢిల్లీలో కవిత, కేసీఆర్ కుమార్తె కవిత, అక్కడ స్కామ్ 100 కోట్లే, కానీ ఇక్కడ వేల కోట్లు జరిగింది. ఆ స్కామ్తో పోల్చుకుంటే ఇది 100 రెట్లు ఎక్కువ. డెఫినెట్గా చర్యలు తీసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా శిక్షలు పడాలి. శిక్షలు పడకపోతే వాళ్ళ ఆంధ్రప్రదేశ్లో 1 లక్ష మంది వీళ్ళందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు వీళ్ళందరినీ కూడా ఆదర్శంగా తీసుకుని మాఫియాగా తయారయ్యేటువంటి ప్రమాదం ఉంది యువత. అందువల్ల యువతను కాపాడుకోవాలంటే ఆంధ్రప్రదేశ్ని అన్ని రంగాల్లో మీరు ముందుకు తీసుకెళ్లాలంటే ఎలాంటి కీచకులను కానీ, ఎలాంటి సంఘ విద్రోహ శక్తులను కానీ, ఎలాంటి మాఫియాను కానీ, లిక్కరు డాన్లను కానీ వెంటనే అరెస్ట్ చేసినప్పుడు మాత్రమే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుంది, ప్రజలకు న్యాయం జరిగేది. ప్రజల సొమ్ముకి కాపులాగా ఉండాల్సినటువంటి ప్రభుత్వం ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా కూడా ప్రజలకు క్షమించదని చెప్పేసి ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేస్తున్నాం.